ఎప్పటి నుంచో మహేంద్ర గురించి పాపం వాళ్ళ లైఫ్ స్టైల్ గురించి వీడియో తీద్దాం అనుకుంటున్నా, కానీ కొంతమంది కామెంట్ చేస్తారు ఏంటంటే వ్యూవర్స్ కోసం చేస్తారు, వాళ్ళు ఉంటేనే మీకు అన్నట్టు ఉంటుంది. నేను ఎప్పుడూ అలాగా పెట్టుకునే దాన్ని కాదు, చేసేదాన్ని కాదు. ఏదైనా మనం స్ట్రైట్ స్ట్రైటేనండి మాట్లాడేది.
మంచి కామెంట్స్ వల్ల వాళ్ళిద్దరూ ఒకటైపోతున్నారండి.
అది
ఎందుకంటే ఇంకా దేవుడి దయ వల్ల చెప్పాను కదా, పాపం ఎంతో ఇదైపోయి ఎంతో ఇది నలిగిపోయి వాళ్ళిద్దరూ ఇంకా కలుస్తాం అనుకోకుండా,
అంటే సతమతం అయిపోయి వాళ్ళకి పాపం లైఫ్ స్టైల్ చిన్న వయసు కదా.
అదే కలుస్తామా కలమో అన్న స్థితిలో పాపం మహేంద్ర అయితే చాలా బాధపడ్డాడండి. బావా అది ఇది అని నాతో కూడా చెప్పుకున్నాడు, చాలా చెప్పుకున్నాడు.
ఫ్రెండ్స్, అందరూ చాలా బాగున్నారు. మేము చాలా అందరం బాగున్నాం. ఇప్పుడు ఏంటంటే స్నానం చేసి శుభ్రంగా పని దిగి ఏంది మా అక్కాయ, మా బావ, ఏంది పిల్లలు అందరూ పార్క్ చూడటానికి వచ్చాము. చూడండి పార్క్ ఎట్టుందో.
ఓకేనండి. ఇంకా మా మహేంద్ర గురించి అయితే మీరు చాలా చాలా మంచి కామెంట్స్ పెడుతున్నారు. మీ అందరికీ చాలా చాలా thank you. వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలనేది, వాడి భవిష్యత్తు గురించి మీరు మాట్లాడుతుంటే మాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా మాకు పని దగ్గరలోనే పార్క్ ఉందండి. ఇంకా ఆ పార్క్లో అయితే మా మహేంద్ర గురించి సంతోషకరమైన మాటలు ఏమన్నా వినేద్దాం. జోకులు.
జోకులు, కామెడీలు, నవ్వులు, పకపకలు నవ్వుకోవటం, ఏంది సరదాగా పార్కులో ఉయ్యాలు ఊగటం. మా బావకి తొందరగా ఉంది ఉయ్యాలు ఊగాలని, పెద్ద చిన్న పిల్లలాగా ఊగుతాడు.
ఎప్పుడేమో మహేంద్ర పోతూ ఉంటాడు.
ఇప్పుడు నేను మా అక్కాయి అక్క ఉయ్యాలు ఊగుదామా?
మనిద్దరం బాగా ఊపుతాడు మన ఇద్దరు.
అదిగోండి
ఓకేనండి, ఇక్కడ పార్క్ లో చూసారు కదా ఎంత బాగుందా. దూరండి. అదిగండి వీళ్ళు వచ్చేసి దూకుతున్నారు, ఆస్తి వాళ్ళు దూకుతున్నారు. బాగా చూడండి.
అదిగోండి మేము కట్టే ఫ్లాట్లు. ఇగో సీను బాబు చూడు, చిన్న బొప్పిలాగా అసలు ఉయ్యాలు ఊగుతున్నాడు. పెద్ద మనిషి అయినా చూడు అసలుకి.
అదే నన్ను మాదిరిగా
అదిగో మా బాబు ఊపుకుంటున్నాడు. ఆ మనిషి మా అక్కయ్యని ఊపడానికి కూడా అల్లాడుతున్నాడు.
పట్టుకోకూడదు.
చెప్పండి అండి, ఇంకేమైనా సంగతులు? ఏం లేదండి, ఏం పని చేయటం, పని చేసుకోవటం అప్పుడు కామనే.
అసలు మా మహేంద్ర అయితే ఖాళీ ఉంటలేదండి.
ఖాళీ ఉంటలే అసలుకి, ఏం చేయాలో అర్థం కావట్లా. ఏముంది, సంపాదించుకుంటే ఒక రూపాయి అన్న మిలిగిద్దని పని చేసుకో.
వెరీ గుడ్. మా పెద్దోడైతే పెళ్లి చేసినాక చాలా పెద్దోడు అయిపోయాడండి.
మా
ఎంత పెద్దోడు అయిపోయాడు అంటే ఒక రూపాయి బిల్ల కూడా ఎంతమంది ఖర్చు పెట్టాడు. ఇప్పుడు ఒక రూపాయి బిల్ల ఖర్చు పెడదామంటేనే భయపడుతున్నాడు.
అన్నయ్య ఏంటంటే, అరే జాగ్రత్తలు చేసుకోరా పని, లేదా అందరికి ఉపయోగపడుతుంది డబ్బులు మీ పిల్లలకు కానీ అని జాగ్రత్త సంపాదించుకోండి అని అంటాడు. వాడే అసలైన పెద్దోడు, వాడి మాట కాదన్నాం మేము. అసలు వాడు మరి ఆ తమ్ముళ్ళకి అసలు ఎంత ప్రేమ ఉందో వాడికి, మా అన్నయ్యకి.
ఓకేనండి, ఇంకా చూసారు కదా. అరే మహేంద్రగా నీ గురించి మాకు ఎన్ని కామెంట్లు వస్తున్నాయి అంటే, ఏ మన ఫ్రెండ్స్ రా వాళ్ళందరూ, మన ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ.
సరే అండి, ఇంక చాలా మంది అయితే బ్యాడ్ కామెంట్స్ పెట్టారు. ఎందుకు పెట్టారు కానీ తెలియదు కానీ పాపం మీకేం కొంత తెలిసి తెలియక కొంతమంది అయితే బ్యాడ్ కామెంట్స్ పెట్టారు. అసలు దీవెన మహేంద్ర ఎందుకు విడిపోయారంటే పాపం మీకు అయితే తెలియదు కానీ మీరు ఏదేదో ఊహించుకున్నారు.
ఏదో తెలీదు అన్నయ్య చెప్తున్నాడుగా, వాళ్ళకి వివరం అంతా.
చెప్తున్నాడా నాని చెప్తూనే ఉన్నారు. అయినా కానీ మీరు పాపం ఇంకా చాలా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టారు. మరి దేనికి పెట్టారైతే మటుకి
అసలు అందరూ చాలా మంది మహేంద్రనే మంచోడు, వాళ్ళ లైఫ్ స్టైల్ మంచిదండి.
చాలామంది మహేంద్ర మంచిడు అన్నారు, కొంతమంది
భార్య భర్త వాళ్ళిద్దరూ చాలా గ్రేట్ అండి, చాలా మంచోళ్ళు. ఎడగుచ్చింది ఆ ఊగుతుంటే బాగుంది. మా ఆయన వచ్చేసి ఇంకా అక్కడ ఏంది రోజా ఇక్కడ కూర్చున్నదా అని ఇక్కడ పిలుస్తున్నాడు. నేను ఎప్పటి నుంచో మహేంద్ర గురించి పాపం వాళ్ళ లైఫ్ స్టైల్ గురించి వీడియో తీద్దాం అనుకుంటున్నా, కానీ కొంతమంది కామెంట్ చేస్తారు ఏంటంటే వ్యూవర్స్ కోసం చేస్తారు, వాళ్ళు ఉంటేనే మీకు అన్నట్టు ఉంటుంది. నేను ఎప్పటి నుంచో మహేంద్ర గురించి పాపం వాళ్ళ లైఫ్ స్టైల్ గురించి వీడియో తీద్దాం అనుకుంటున్నా, కానీ కొంతమంది కామెంట్ చేస్తారు ఏంటంటే వ్యూవర్స్ కోసం చేస్తారు, వాళ్ళు ఉంటేనే మీకు అన్నట్టు ఉంటుంది. నేను ఎప్పుడూ అలాగా పెట్టుకునే దాన్ని కాదు, చేసేదాన్ని కాదు. ఏదైనా మనం స్ట్రైట్ స్ట్రైటేనండి మాట్లాడేది. మా అన్నయ్య 2 డేస్ నుంచి మీకు వీడియో పెడుతున్నాడు.
ఏ తగులుతురా
అట్లా వీడియో చూసి కూడా ఇంకా చెడుగా మాట్లాడుతున్నా వాళ్ళందరికీ. అలా పెట్టమాకండి. మా లైఫ్ స్టైల్ మొత్తం మా అన్నయ్య మీకు చెబుతూ ఉన్నాడు. అలాగెందుకు యూఎస్ కోసం కావాలంటే ఇప్పుడు కాదు ఒక సంవత్సరం కానీ యూఎస్ పెరుగుతాయి, తప్పేం లేదు దాంట్లో. కానీ అలాగా వాడు చూస్తే మహేంద్ర బాధపడతాడు, ఇటు చూస్తే దీవెన బాధపడిద్ది. అలా ఒకరిని బాధ పెట్టడం మనకి నచ్చదు కదా, అందుకని చెప్పేసి
మీ బ్యాడ్ మంచి కామెంట్స్ వల్ల వాళ్ళిద్దరూ ఒకటైపోతున్నారండి.
అది
ఎందుకంటే ఇంకా దేవుడి దయ వల్ల చెప్పాను కదా, పాపం ఎంతో ఇదైపోయి ఎంతో ఇది నలిగిపోయి వాళ్ళిద్దరూ ఇంకా కలుస్తాం అనుకోక
అంటే సతమతం అయిపోయి వాళ్ళకి పాపం లైఫ్ స్టైల్ చిన్న వయసు కదా.
అదే కలుస్తామా కలమో అన్న స్థితిలో పాపం మహేంద్ర అయితే చాలా బాధపడ్డాడండి. బావా అది ఇది అని నాతో కూడా బావ నేను బాగా చూసుకున్నాను బావ ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాడు.
ఆ అమ్మాయి కూడా వాళ్ళు కూడా చాలా బాగా చూసుకున్నాను.
కానీ మరి ఇంకా వాళ్ళిద్దరికీ భగవంతుడని చిన్న చిన్న గొడవల వల్ల మూడు పిల్లల తర్వాత అరుచుకుంటారు, కొట్టుకుంటారు, ఎన్ని జరుగుతూనే ఉంటాయండి.
చిన్న చిన్న ఉంటాయి కదా,
ఎవ్వరు ఎంత దేని వల్ల సరే అవి తప్పవు, ఎంత మేధావైనా కానీ. కాకపోతే వీళ్ళిద్దరిలో ఏమైందంటే ఇంకా కొద్దిగా డిఫరెంట్గా కొద్దిగా ఇదైంది. అందుకని చెప్పి ఇంకా వీళ్ళైతే పాపం ఇంకా కలుస్తారని అనుకోలేదు.
ఆయన వాళ్ళిద్దరు చాలా మంచోళ్ళే.
అయినా కానీ దేవుడి చిత్తం వల్ల మీ కామెంట్స్ వల్ల అక్కడ దీవెనకైతే బాగా అర్థమైనట్టుంది అనమాట.
సంతోషం అనిపించింది నాకు.
సంతోషం
ఫ్యామిలీ చాలా మంది ఉన్నారు కదా అన్నంత సంతోషం అనిపించిందండి.
కానీ మహేంద్ర అంత మంచిది ఎక్కడ ఉండండి. ఎందుకంటే నేను చూస్తూ ఉంటాను, నా పెళ్ళి 8 సంవత్సరాలు ఉంది, మహేంద్ర అంత మంచిది ఎక్కడ ఉండడు. బావా బావని నన్ను అయితే మళ్ళీ బాగా పలకరిస్తూ ఉంటాడు. ఇంక మేము విడిపోతున్నా కానీ ఇద్దరం నాకు చెప్పే నాకు చెప్తూనే ఉంటాడు, నాతో ఇవన్నీ తిరుగుతూనే ఉంటాడు. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఇద్దరం అయితే నాతో అన్ని పంచుకుంటాడు. బావా ఎట్ట బావా ఇది అని ఏదో ఇది చెప్పొచ్చా చెప్పకూడదు అని ఉండదు, ఇంకా అన్నీ చెప్తూనే ఉంటాడు.
వాడు మనం మాట్లాడుతున్నా కూడా ఒక మొహమాట పడుతున్నాడు అక్క వద్దులే అక్క అంటున్నారు.
ఇంకా ఇంకా ఇది అనుకునేటప్పటికి చివరికి వచ్చేటప్పటికి దేవుడి చిత్తం వల్ల అదే జంట ఎక్కడున్నా సరే ఏ జంటనైనా కలుపుతాడు. అది ఎంత దూరం పోయినా కానీ మళ్ళీ కలుపుతాడు.
దేవుని చిత్తం అది.
అదే వీళ్ళిద్దరి అనుబంధం అనుకుంటా, ఇద్దరు మళ్ళీ కలవబోతున్నారు. దేవుడి చిత్తం వల్ల అయితే, మన చిత్తం వల్ల, మీ చిత్తం వల్ల, దేవుడి చిత్తం వల్ల అయితే ఇంకా ముందు మీ ముందుకు కూడా రాబోతారు. ఇంకా త్వరలో అది కూడా చెప్పలేము.
త్వరలో
ముందుకు వస్తారంటే ఏ రోజు వస్తారని చెప్పలేం కదా. ఎప్పుడు విడిపోతారనేది కూడా ఎవరిని చెప్పలేము, ఎప్పుడు కలుస్తారని కూడా ఎవరు చెప్పలేం కాబట్టి.
ఈ రోజుల బట్టి మహేంద్రనే కదండి, ఈ రోజులన్నీ అంతే ఉన్నాయి, లోకం అంతా అలానే ఉండిపోతుంది.
సరే అండి, ఇంకా మహేంద్రకైతే మంచి రోజులు రాబోతున్నాయి. చెడు రోజులన్నీ పాపం అవన్నీ ఇంకా తొలగిపోయి పుష్కాకి అదే ఏంటంటారు చూడు పుష్ప సినిమాలో కాదు ఏందో పుష్ప అంటే ఫైర్ అనుకున్నారా, వైరల్ ఫైర్ అన్నట్టు పుష్ప మహేంద్రకి పుష్ప మహేంద్ర కాదండి, వైరల్ మహేంద్ర అండి.
ఉస్కాకి బూమ్
అట్టగే ఆ విధంగా అయితే మహేంద్రకి వైరల్ పుష్ప మహేంద్ర.
వైరల్ పుష్ప అటు వాడు.
అందుకని చెప్పి ఇంక మహేంద్రకైతే
అసలు మాకైతే ఎంత సంతోషంగా ఉందంటే చాలా సంతోషంగా ఉందండి. అంతా దేవుడి దయ. ఇంక త్వరలోనే మంచి రోజు రాబోతుంది మహేంద్రకు కూడా.
వాళ్ళిద్దరు మీ ముందుకు రాబోతున్నారు మాట్లాడటానికి కూడా.
అసలుకి ఎన్ని కామెంట్స్ అంటే ప్రతి కామెంట్స్ నాకు రిప్లై ఇవ్వాలని కానీ మా బాధ మాకుందండి.
భలే పెట్టారండి అయితే మటుకు మీరు కామెంట్ నేను చదువుతాను ఎక్కువ, అసలు కామెంట్ నేను చూసేది ఏమేమి పెడతారా అందులో మీరు ఏంది దీవెన ఉసిరి మీకు తగిలిద్ది, మహేంద్ర ఉసిరి మీకు తగిలిద్దా?
మా ఆయన అయితే కామెంట్లే చూసేది, వీడియో తక్కువ. వాళ్ళ పాపన వాళ్ళే పోతారు.
అసలు అదేంటండి ఉసిరి తగలడానికి ఎవరి కాపురాలు ఎవరు తెస్తారు చెప్పండి? ఎవరైనా కాపురం బాగుపడాలి, జంట బాగుపడాలి అనే పెళ్లి చేసేది. అయినా కానీ మేము వాళ్ళ కాపురాలు మాకు తీస్తే మాకేమైనా ఒదిగిద్దా?
మొన్న బుజ్జి కూడా బాధపడుతుంది అలా పెట్టినందుకుంటా.
లేదు మాకేమైనా వచ్చిద్దా? అసలు నానీకేంది బుజ్జికేంది, వాళ్ళంటే సరే రోజు ఛానల్ పెట్టుకుంటారు, అదే అది అది ఒక రొటీన్. నేను ఎప్పుడో
అంటే వాళ్ళు ఇంకా చిన్న వాళ్ళు మామూలుగా ఫస్ట్ కాంచి వీడియో మాట్లాడుతూ ఉంటారు కదా.
అసలు అసలు అది కాదు, నేను ఎప్పుడో రొటీన్గా అసలుకి ఎప్పుడో వాళ్ళ వీడియో కూడా కనీసం మీరు ఎప్పుడైనా చూసారా? మహేంద్రతో నేను వీడియోలు పెట్టి మీతో మాట్లాడతాను సెల్లో.
అసలు మా ఛానల్ ఇంతవరకు దీవెన మహేంద్ర వీడియోనే లేదండి.
అయినా కానీ మీరేంది మీ ఉసిరి వాళ్ళ ఉసిరి మీకు తగిలిద్ది, మీరు నాశనం చేసిపోతారు, మీ పిల్లలు ఇదైపోతారు. వామ్మో ఇన్నా
పిచ్చి జనం, పిచ్చి కామెంట్స్.
అసలు జనం అంటే ఎట్లా, అసలు జనం పిచ్చి జనం అంటే మనమే జనం పిచ్చి జనం. వాళ్ళు ఇలా కలుగుతున్నారు. మీరు అన్న మాటలు ఆడికన్నా పోతే కామెంట్లు ఎంత ఉంటాయా? మీరు అన్న మాటలు నోట్లోంచి ఆడికి బయటికి పోగా వాళ్ళిద్దరు రేపు పొద్దున మాట్లాడబోతున్నారు.
వాళ్ళే చెడులు అవుతారు. ఏమైనా
ఏమన్నా ఉపయోగం ఉందా మీరు చెప్పిన కామెంట్లకు కానీ మీరు అనే మాటలు ఏమైనా ఉపయోగం ఉంటే అట్టగా అన్న ఇదిగో ఇట్ట అన్నాము ఇటు ఎందరు మీరు వాళ్ళ కాపురాలు చేసింది. అస్సలకి వాళ్ళ కాపురం వల్ల నేను కూడా పోయా ఆఖరికి వాళ్ళ ఊరు నేను కూడా పోయా. ఒక నైట్ అలా పోయి మాట్లాడితే వాళ్ళు సరేలేని పంపిస్తామని అన్నారు.
అంతా సక్రమం అయిపోయిందండి.
ఈ లోపల మీరు బ్యాడ్ కామెంట్స్ ఒకళ్ళ తర్వాత ఒకరు, ఒకళ్ళ తర్వాత ఒకరు తెంపు లేకుండా పెడుతుండ్రే.
అసలు మా 3 ఛానల్లో ప్రతి ఒక్క దాంట్లో ఏదో ఒక దాంట్లో మీరు పెట్టాల్సిందే. ఒకళ్ళు ఉంటారు చెట్టుకో కొమ్మ పాడైపోయినట్టు ఒకటి ఫ్యామిలీలో ఒకటి. ఇంకేదన్నా కానివ్వండి, ఇంకా చెప్పేసా కదా, మహేంద్ర లైఫ్ స్టైల్ చాలా చాలా బాగుండబోతుంది. ప్రాముఖ్యంగా మేము ముందుకు మంచి రోజుల్లో మేము తీసుకురాబోతున్నాము. కానీ నాకంటూ
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరు రాత ఎవరికి రాయరు. భగవంతుడు ఏ విధంగా రాస్తేనే ఆ విధంగా జరుగుతుంది. ఓ నా జీవితంలో అయితే మీరు ఇంకెన్ని అదే ఈ ఛానల్ కానీ నాకు ముందు పరిచయం అయితే మీరు ఎన్ని కామెంట్లు పెట్టేవాళ్ళు నా జీవిత చరిత్ర గురించి, మీరు అలాగే అట్టుండేది, అట్ట పెట్టేవాళ్ళు మీరు నా చరిత్ర అయితే. ఈ మహేంద్ర గురించి ఇన్ని పెడుతున్నారంటే నేను ఒకసారి ఊహించుకుంటే నా జీవిత చరిత్ర అయితే మీకు బాబు చెప్పుకోవడానికి కొన్ని వేల కామెంట్లు వచ్చాయి వాళ్ళకి. ఈ వీడియో నాకు ముందు ఉంటాం అయితే అది తప్పండి.
ఏదైనా కానీ
ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరి గురించి ఎప్పుడైనా సరే చెడుగా మాట్లాడబాకండి. అంటే ఏందన్నా నువ్వు అంత ఇదిగా చెబుతున్నావు అనుకుంటారేమో, కానీ నేను అంత అయినోని, అంత ఇదైనోని కాదు, అంత మీకు అంత చెప్పగలిగినంత టాలెంట్ ఉన్నోని కూడా కాదు. కానీ అది ఒకటి తప్పు, ఒకరిని ఒకరు అనకూడదు. ఎవరి కాపురాలు ఎవరో తీసారన్నమాట అన్నారు అనుకోండి, దాన్ని నేను 100 సార్లు అనుకుంటా, ఏందా వీళ్ళు ఇటు పెడుతున్నారు, ఎందుకు ఇటు పెడుతున్నారు అని నేనే బాధపడ్డా. అసలు ఎవరి కాపురాలు ఎవరు తీయడానికి మనం ఎందుకు, మనకు అవసరం అండి? వాళ్ళిద్దరు బాగుంటేనే కదా. ఇప్పుడు అంత ఖర్చు పెట్టుకొని వాళ్ళు అంత బందోబస్తుగా పెళ్లి చేసుకొని వాళ్ళ అమ్మ వాళ్ళ డాడీ, మరి మీరు చూసేవారు కదా.
ఎందుకు వాళ్ళందరూ తెలుసుగా, మన ఛానల్ ఉన్నాయిగా.
మరి ఎన్ని మనం అనుకోవటం అవసరం అండి, అవసరమా? వాళ్ళిద్దరు బాగుంటే ఒకళ్ళు మంచి కోరుకుంటేనే మనం మంచి జరుగుతుంది అన్నట్టు, వాళ్ళు బాగుంటేనే కదా మనం కూడా బాగుండేది. ఎవరి కాపురాలు ఎవరు తీసుకోవడానికి అది తప్పు మాట అండి. ఎప్పుడు అనబాకండి, ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే ఇంకో మాట ఎప్పుడు అది కామెంట్లో పెట్టబాకండి. అది ఇంకోటి ఏంటంటే, ఇంక మహేంద్ర కూడా దేవుడి చిత్తం వల్ల అయితే మరి మహేంద్ర దేవుని అయితే కలవబోతున్నారు. ఇంకా మీ ముందుకు కూడా మాట్లాడటానికి అయితే ముందుకు రాబోతున్నారు. దీవెన కూడా చాలా మంచిదేనండి, మహేంద్ర కూడా చాలా మంచివాడే. వాళ్ళిద్దరికీ
అయితే చిన్నతనం
చిన్న వయసులో పెళ్లి చేశారండి. వాస్తవంగా అయితే వయసుకు తగ్గ పెళ్ళి అయితే చేయలేదు. ఆ అమ్మాయి కూడా చెప్తున్నాను చిన్న వయసే.
అంటే ఇంక మనం ఆ టైం వాళ్ళకి దేవుడు రాసిన రాత.
అది మరి మహేంద్ర కూడా చిన్న పిల్లోడే. కాకపోతే ఏంటంటే ఇంకా టైం అట్లా వెళ్ళిపోయింది, ఇంకా టైం అట్లా గడిచిపోయింది కాబట్టి ఇంక మనం చేసేది ఏం లేదు. వాళ్ళకి తెలిసి తెలియని వయసులు, తెలిసి తెలియని వయసులు కాబట్టి తప్పొప్పులు జరిగిపో.
అసలు మా బాబాయ్, మా చిన్నమ్మ, మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం చాలా సంతోషంగా ఉన్నారు. ఇంక ఈ సంతోషంలో అయితే మేమందరం చాలా మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాం. ప్రతి ఒక్క విషయంని షేర్ చేసుకుంటూనే ఉంటాం. ప్రాముఖ్యంగా మా అన్నయ్య అయితే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే షేర్ చేస్తారండి. అదే మాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా సరేనా, ఇంకా చూసేసారు కదా, ఇంక పార్క్ అంతా పిల్లలు అయితే రొటీన్గా చాలా బాగుండేదండి ఇక్కడ ఆడుకోవడానికి అయితే.
ఇంకోటి ఏంటంటే నేను ఎక్కువ ఏందా ఇక్కడే కనపడుతున్నాడు ఈ సీన్కే నాకే పని పాటకున్నారు. పని పాటలేదు కాదండి, నేను మీకంటే ఇంకా పని చేసి వచ్చినాను. ఇప్పుడు ఏంటంటే ఇంకా నాకు చెప్తున్నా కదా, పొలం పనులు ఇంకా ఖాళీ అయిపోయింది. ఇంకా నేను ఒక్కనే ఇంటికాడ ఇప్పుడు ఎటు వచ్చి కూర్చొని మాట్లాడుతున్నానంటే నాకు ఒక ఇది ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను, యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి. లేకపోతే సెంటర్లోకి వెళ్ళి నలుగురు కూర్చొని మాట్లాడేవాడు కాదు. నా ఇంట్లో నేను కూర్చున్నానా తిన్నానా అంతవరకు. ఇంకా నాకు రెండో రొటేషన్ అంటే ఏమి ఉండదు. అంతకుముందేనంతే తిన్నానా పనికి వెళ్ళానా వచ్చానా, తిన్నానా పనికి వెళ్ళానా వచ్చానా. ఒకవేళ ఎవరైనా కూర్చొని మాట్లాడుకున్నా కానీ అక్కడ పోయి కూర్చున్నాను కూడా కాదు, వాళ్ళతో మాట్లాడాను కాదు, ఎవరైనా చేతులాడేవాడు కూడా కాదు. కనీసం పిలిస్తే పలికేసమంటే. ఇంకా ఇదంతా అంటే మీకు ఏందో సీన్ ఇంత బడాయి చెప్పుకున్నాడేమో, మీకు మీ నా ముఖం చూస్తే మీకు అర్థమైపోయింది ఎవరు ఇష్టపడేది అనేది. మొహం పోలికలు బట్టి చెప్పవచ్చు. ఒకరిని చేతులాడతాం కానీ, ఒకరితో మాట్లాడతాం కానీ, ఒకరు ఎవరిని పట్టించుకోవడం కానీ, లేదా వాడు ఇష్టమంటాడో ఆ అమ్మాయి ఇష్టపడుతుంది, ఈ అమ్మాయి ఇష్టపడుతుంది అనేది మనకు అసలు అనవసరం. తిన్నామా, పనికి వెళ్ళామా, వచ్చామా, అంతవాటికి మన పని రొటీన్ అయితే. నాకు దేవుడి చిత్తం వల్ల అయితే నాకు ముగ్గురు మగపిల్లలు, ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్లని ఇచ్చాడు. నాకు ఇంకా అంతకంటే సంతోషం అనేది ఇంకోటి ఏదంటే లేదు. ఇంకా వాళ్ళతోటే జీవితాంతం. ఇంకా చెప్పాను కదా, ఇంకా పిల్లలు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటానని. ఇంకా పిల్లలు అయితే మరి చెప్తున్నా కదా, ఇంటికాడ అయితేనేమో ఇంకా రేకులు కదండి, ఇంకా రేకులో ఉండలేక పిల్లలకి నేను వాళ్ళు ఇంకా వాళ్ళ బాధలు చూడలేక చూస్తా చూస్తా ఏ విధంగా ఉండగలను చెప్పండి.
ఇంక ఎండాకాలం కదా, సెలవులు ఇచ్చారు స్కూల్కి.
ఆ రేకులోనేమో పొగులల్లా ఎండ కాసి నైట్ పూటకు వచ్చేటప్పటికి వెచ్చగా ఉంటుంది, నేనే పనుకోలేకపోతున్నాను. మరి ఇంకా పసిపిల్ల వాళ్ళు ఏ విధంగా పనుకోగలుగుతారండి? నడుజామునైతే కొనుక్కునే దగ్గర నుంచి మళ్ళీ ఉదయం లేచే వరకు కనీసం 4 చెమ్ములు అయితే నీళ్ళు తాగుతున్నారు ఒక్కొక్కళ్ళు. ఇంకా వాళ్ళ బాధ పడలేక, అది కాకేమో ఎండలకు ఇంట్లో ఉండే వాళ్ళకి పిల్లలు కాదు, ఆడుకునే పిల్లలు. మరి ఇంక వాళ్ళని ఆపాలంటే మనం ఆపేయం కాదు, కొట్టామనుకో వాళ్ళకి తెలీదు. ఇంకా అందుకని చెప్పి ఇంకా పనులు సాగిన దాకా అని చెప్పి ఇంకా ఇదిగో ఈ విధంగా అయితే బయటికి వస్తాను.
అంటే మాకు ఈ మంత్ ఒక్క మంతే రెస్ట్ ఉండేది. నెక్స్ట్ మంత్ నుంచి పొలాలు స్టార్ట్ అవుతాయి. ఇంక ఈలోపు వెళ్ళిపోవాలా, మళ్ళీ పొలాలు మాట్లాడుకోవాలా, పొలాలన్నీ శుభ్రం చేసుకోవాలా, ఇంకా చాలా పనులు ఉంటాయి. ఈ 7-10 ఎకరాల పొలం వేయాలండి. మొక్కజొన్న, వరి వేయాలా, రెండేనా?
మొక్కజొన్న వరి, మొక్కజొన్న ఎక్కువ వేస్తానండి. మినీ వేస్తే నాకైతే లాస్ వచ్చింది, ఇంక ఏ లాభం లేదు. ఏటా ఎంతో కొంత బంగారం తయారు చేస్తుంది. ఎందుకంటే మనం డబ్బు కంటే కూడా బంగారం అయితే ఇంకెక్కడే పోదు, బ్యాంకులో పెట్టుకుంటాం, అవసరం అయితే ఇంకో సంవత్సరం తెచ్చుకుంటాము. అంత తెలియగలవని కాబట్టి చెబుతున్న డబ్బు అనుకో ఎవరు వాళ్ళకి ఇస్తామండి, వడ్డీకి ఇస్తాము, వాళ్ళు ఎగ్గొడతారు ఇస్తారు, వాళ్ళ మీద పోవటం మళ్ళీ మన మీద రావడం వాళ్ళు ఎన్ని అవసరం అని చెప్పి నేనైతే ఇంక రొటేషన్గా అయితే బంగారం అయితే తయారు చేసుకుంటాను. ఎక్కువ డబ్బు ఉందనుకో ముందర బంగారం తీసుకుంటాను. ఎందుకంటే నా పిల్లలు రేపు పొద్దున్నే ఒకవేళ నేను ఈ సంవత్సరం కాదు వచ్చే సంవత్సరం పంటలు తెచ్చుకుంటాను కాబట్టి అంత ధైర్యంతో బంగారం చేర్చుకుంటాను నేనైతే. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఈ సంవత్సరం అయితే నాకైతే మటుకి అంత లాస్ ఏనండి, 2 లక్షల 3 లక్షల లాస్ వచ్చింది. ఇంకా మినుమేసాను, ఆ మినుమే సరిగ్గా పండక ఇంకా చెప్పి చూసే ఉంటారు కదా, మినుమేసి సరిగ్గా పండలేదు. ఎకరానికి కింటన్నర కాడికి అయినాయి, మరీ కళ్ళం నీళ్ళు అయితే తిరిగి వచ్చింది నాకైతే. ఇంకా అందుకని చెప్పి నేను ఇంకా ఈ విధంగా అయితే దేవుడి దయ వల్ల అయితే ఇంకా 7
సర్లే, ఒక సంవత్సరం లాస్ వచ్చింది, రెండో సంవత్సరం బాగానే ఉండింది.
అది చెప్పేది కదండి, ఇంకా లాటరీ వేసుకుంటే వేసుకుంటుంది.
కానీ ఇంకా పొద్దుకులు రాదుగా.
ఈ సంవత్సరం లాస్ వచ్చిందని చెప్పి ఇంకొచ్చే సంవత్సరం అయితే మళ్ళీ ఇంకా 10 ఎకరాలు వేయాలనుకున్నాను నా మనసులో అయితే మటుకి.
ఒకసారి బోల్తా పడ్డామండి మళ్ళీ బోల్తా పడతాం.
ఇంకా అందుకని చెప్పి నేను ఇంకైతే వేస్తాను, 10 ఎకరాల దాకా వేస్తాను. మొక్కజొన్న దేవుడి చిత్తం వల్ల అయితే ఈ సంవత్సరం నా బాకీలు పోతాయి అనుకుంటున్నాను. ఇంక ఎప్పుడు ఇంతవరకు నా బాకీ అనేది తెలియదు, ఇప్పుడే బాకీ అంటే సంవత్సరం బాకీ అయితే నాకు తెలిసింది. అందుకని ఈ సంవత్సరం దేవుడి చిత్తం వల్ల అయితే మాకైతే కొద్దిగా బాకీలు ఉన్నాయి కాబట్టి ఇంక ఈ బాకీలను తీర్చేసుకొని ఇంకా ఉన్న బంగారం అంతా కూడా కొద్దిగా బ్యాంకులో బాకీలు అంటే బ్యాంకులో బంగారం ఒకటే, నాకు పై బాకీలు అయితే ఏం లేవు. ఆ బంగారం ఒకటి నా బంగారం ఒకటి నేను తెచ్చుకోవాలి. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఈ పొలాలు అయితే చూసుకుంటాను. ఈ ఒక్క 10 రోజుల పాటు ఇంకా ఉంటాను.
మా అన్నయ్యల కాడ కూడా పనికి వెళ్దామంటే పాపం పని అంత ముమ్మరం లేదండి, తక్కువ.
నాకు అసలు సిమెంట్ పని అలవాటు లేదండి, ఇంకా అందుకని చెప్పి
పాపం మా ఆయనకు కూడా ఏం చేత కాదు. అయితే నేను నిన్న మొన్న అది సిమెంట్ పని చేసా కదా, టప్ప తప్ప, అదైతే చాలా మంది కామెంట్ చేస్తున్నారు, అబ్బో రోజా ఏంటంటే పెట్టాను ఏంటంటే
రోజా దగ్గర ఇంత స్కిల్ ఉందండి,
స్కిల్ అంట. Thank you. అలా పెడుతుంటే ఎంత సంతోషం అనిపించింది తెలుసా అండి. ఇంకా చాలా కామెంట్స్ వచ్చినాయండి. మీ అందరికీ చాలా చాలా thank you. ఇంక ఈ విధంగానే నాకైతే చిన్నప్పుడు నుంచి అలవాటు అండి. అది స్టీల్ బిల్డింగ్ కాడ నుంచి అయితే నేను చేయగలుగుతాను. మా డాడీతో పాటు, మా అన్నయ్యతో పాటు. నాకు ఒక్కదానికి మాల్ అందించే వాళ్ళు ఒక మనిషే ఉంటాడండి నాకు. నేను ఇంటికాడైనా వర్క్ మిషన్ అయితే కుట్టేసుకుంటాను. పిల్లలతో అయితే సంబరంగా చేసేసుకుంటాను. వాళ్ళకి ఏ ఆటంకం రాకుండా అంతా శుభ్రంగా చేసేసుకుంటానండి. మా అన్నయ్య చెప్పాడు కదా, ఏంటిది మా రోజా భుజాల మీద చాలా భారం వేసుకుందని. ఆ విధంగా అయితే నేను చేసుకోగలుగుతానండి. ఇంకా కొంతమంది తెలిసి తెలియక బ్యాడ్ కామెంట్స్ పెడతారు. మమ్మల్ని బాధపరచమాకండి. మేము మాట్లాడే మాటలకి మీరు బాధపడకండి. నాకు అట్లా మాట్లాడటమే రాదండి బాధపరిచేంత మాటలు. మనం ఎప్పుడైనా సంతోషంగానే మాట్లాడగలుగుతాము. ఇంకేదన్నా కానీ ఇంకా పిల్లలైతే అబ్బో చాలా సంతోషంగా ఆడుకుంటున్నారండి ఇక్కడికి వచ్చిన కానీ అమ్మా నాన్నల కాడికి. మా నాన్న అయితే అక్షయ్ కానీ కాలు కింద పెట్టనివ్వట్లేదు, అంత సంతోషంగా ఆడుకుంటున్నాడు. ఆశ్రిత వచ్చేసి హ్యాపీ హ్యాపీగా ఆడుకుంటున్నాడు.
అదిగో నువ్వు ఆడుకోపో, నువ్వు ఉయ్యాల ఆడుకోపో, నాన్న ఉయ్యాల ఆడుకుంటా, నువ్వు ఆడుకోపో.
ఆశ్రిత ఇట్రా ఇట్రా ఇట్రా. ఓయ్ వాళ్ళు చూడు, లే పైకి లే. ఆశ్రిత చూడు ఎట్లా ఆడుకుంటుందో.
ఇదండి గ్రౌండ్ ప్లేస్ అయితే. నాకైతే తెలియదు ఇష్టమంటే ప్లేసులు అనేది, నీకు చెప్పే ఉంటాను నిన్న మీకు.
ఇక్కడ అయితే చాలా బాగా కట్టారండి.
ఇటువంటి ప్లేసులు అనేది నాకు తెలియదు. ఇంకా అందుకని చెప్పి పిల్లలన్నా సంతోషంగా తృప్తిగా ఉంటారని చెప్పి మనం
అలా అక్కడేమో పెద్దవాళ్ళకి ఎక్సర్సైజ్, ఇక్కడికి వచ్చేసి పిల్లలకి పార్క్.
ఇది గ్రౌండ్ ప్లేస్ అయితే పిల్లలు సంతోషంగా ఆడుకుంటున్నారు.
చాలా బాగుంది.
ఇదండి ఇంకా రొటీన్ అయితే మాకు ఇంకైతే ఇదే.
సరే ఇంకా చెప్పు, మా మహేంద్ర అయితే అటు వెళ్ళాడండి, వాడు వచ్చినాక మాట్లాడదాము.
మిగతాదైతే మహేంద్రతో మాట్లాడదాం. ఇంకా మహేంద్ర కూడా సంతోషంగా ఉన్నాడు, వాళ్ళ భార్య కదా పాపం. దగ్గర దగ్గరగా మీరు కామెంట్లు పెట్టే ఉంటారు. ఇంకేది నెల్లు అవుతుంది, కొత్తగా మళ్ళీ పెళ్లి చేసుకున్నట్టుంది మహేంద్రకైతే పాపం. అందుకే వాళ్ళ భార్యతో చెప్పలేక పక్కెళ్ళి మాట్లాడుతున్నాడు. ఇంక వచ్చిన తర్వాత వాళ్ళ భార్యతో సంతోషంగా మాట్లాడి వచ్చిన తర్వాత అయితే మీతో మాట్లాడతాడు. అంతవరకు మళ్ళీ కలుద్దాం మహేంద్ర వచ్చిన తర్వాత.
అలా చూద్దాం పా, అందరూ పిల్లలు ఆడుకున్నట్టు.
అది వద్దుకోండి, ఆదర్శ చూడండి, ఆదర్శ చూడండి ఏదనుకుంటున్నాడు. సరే అండి, ఇంకా పిల్లలు అయితే చూడండి ఎంత సంతోషంగా ఆడుకుంటున్నారు.
నన్ను బా.
ఇంకా అందుకని చెప్పి హాయ్ చెప్పరా.
బొమ్మలు
ఇదిగో ఆదర్శ చూడండి ఏ విధంగా ఊగుతుంది. ఏయ్ ఆదర్శ్, ఇంతకంటే సంతోషం మనం ఏ పిల్లలకైనా ఇవ్వలేమండి. ఇంకా డబ్బులు లేని ఆనందం కూడా ఇదే ఉండిద్ది. ఇంకా డబ్బు అంటే ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, కానీ పిల్లల సంతోషం అనేది మళ్ళీ మళ్ళీ కొనుక్కోలేం కాబట్టి ఇంక పిల్లల కోసం అయితే ఇదిగో చూడండి ఎంత సంతోషంగా ఉన్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. రోజా కూడా చూడండి, ఈ అమ్మాయి కూడా ఎవరు మీదే ఊరు?
మాది గున్నంపాడు.
హాయ్ చెప్పు మరి.
హాయ్.
గన్నంపాడా? ఏ క్లాసు? ఏ క్లాసు?
ఇదే కడుపులో తరాగుంది.
ఏ బొర్లాడుతున్నాడు ఆదర్శ్ మటుకు సంతోషంగా, మామూలు సంతోషం ఆదర్శకి అయితే.
డాడీ హాయ్ చెప్పు. హాయ్ అండి. ఇంకా ఈ విధంగా అయితే సాయంత్రం పూట చూసుకోకూడదు. ఇంకే విధంగా అయితే సాయంత్రం పూట ఎంజాయ్మెంట్ అయితే పిల్లలతో సంతోషంగా ఆడుకోవచ్చు.
బాబా బాబా
నానమ్మ వచ్చినట్టయితే బాగుండేది, కానీ వాళ్ళు వచ్చేసి వినుకొండ వెళ్ళారు.
వదులురా వదులు.
ఇది చూడు ఎంత ఫాస్ట్ వస్తుందో. అయ్యో
అదో కనపడేది స్విమ్మింగ్ పూల్ అండి.
బాగా వాళ్ళు కడతారు.
అదిగో కనపడేది స్విమ్మింగ్ పూల్ అండి, కొత్తగా కడుతున్నారు చూడండి. అదైతే మరి స్విమ్మింగ్ పూల్ ఇంకా కొత్తగా కట్టబోతున్నారు. ఈ పార్కింగ్ అంతా అయిపోయేటప్పటికి, ఇక్కడ పని అయ్యేటప్పటికి అయితే ఇంకా మినిమం 10 సంవత్సరాలు 7-8 సంవత్సరాలు పట్టేటట్టు గట్టిగా.
ఈ విధంగా ఊగుతుంటే చిన్నప్పుడు ఇంకెలా ఊగేది, ఆట ఆడుకుంటా ఉయ్యాలు కట్టుకొని ఇంకా అంత సంతోషం అనిపిస్తుంది. మా ఆయన చూడండి ఎలా ఊగుతున్నాడు. ఏమి ఎలా?
ఉయ్యాలు వేసేవాళ్ళు రాంపూర్లో.
ఆహా
ఊగా
అదా.
కళ్ళు కళ్ళు.
ఓకేనండి, ఈ పచ్చటి వాతావరణంలో మా ఆయన స్టిల్ చూడు ఎలా దిగుతున్నాడు. కసక్క. చాలా బాగుంది. అలాగా ఏదైనా మాట్లాడు, ఫోటో తీసే కానీ.
కనపడుతుందా ఫోటో?
సూపర్గా పడుతుంది. అటు లైటింగ్ అవపడుతుంది, ఇటు వెనక లైటింగ్ అవపడుతుంది.
ఇప్పుడు బాగా వస్తుంది ఫోటో.
సూపర్గా వస్తుంది. ఆదర్శ్
సరే అండి, ఇంకా మహేంద్ర అని వాళ్ళ అక్క అయితే చూడండి, ఇంకా మామూలుగా లేదు వ్యవహారం అస్సలుగా. అబ్బో, పోలీస్ ట్రైనింగ్
పని సరిపోవాలా
మా వాడికి పని సరిపోలేదండి.
పని సరిపోలేదంటండి.
పొద్దు నుంచి సాయంత్రం దాకా చేస్తున్నా కూడా. ఏదో నొక్కేది రోజు ఊగుతున్నావట.
రోజు.
నువ్వు బాగుతారా? బాగుతా నువ్వు? అదేంది
మీరిద్దరే వెళ్ళండి.
నీకేమైంది? యాడికి వెళ్ళింది?
సరే అండి, ఇంకా ఆయిస్తే అయితే ఏదో ఒకటి ఎక్కిద్దని చెప్తుందంట. ఇది ఎక్కింది, ఎట్ట ఎక్కేది? బాగానే.
ఇన్స్టాగ్రామ్లో.
ఎక్కిపోయేదో అది పడతా వద్దు నువ్వు.
ఏనక్క?
ఏముందిరా?
ఎక్సర్సైజ్ అక్క.
అట్ట కాదురా. ఏంది?
Exercise time pass.
Time pass ఒళ్ళు కరగాల, కొవ్వు కరగాల, తిన్నది అరగాల.
సగం తగ్గిపోయానక్క. సగం తగ్గిపోవాలా?
అవునరా.
ఇంకా పెరుగుతాలే అక్క.
జాగింగ్ చేసి చేసి తగ్గిపోయాడు అంటే ఇక్కడికి వచ్చిన కాంచి.
అదే ఇంక పెరుగుతాలే అన్న.
అబ్బో. మహేంద్ర కళ్ళల్లో ఆనందం.
ఏం లేదు.
మేము వస్తేనే మా మహేంద్ర మాట్లాడి చాలా ఎంజాయ్ఫుల్ గా ఉంటాడు.
ఎంజాయ్ పండుగ.
నాకే భయం పడుతుంది చాలా లోపల వస్తాము. ఇంకోటి బాగా చూపిస్తాను.
తిన్నారా?
ఆహా, అలానా? మా ఆయన వచ్చేసి ఇక్కడ ఇంకో కేసు ఇదేంది ఆడు ఊగితే కాలు కూడా ఊగుతున్నట్టు. ఏ ఆదర్శ్, ఇద్దరు ఒక స్టిల్ ఇవ్వండి. మహేందర్, ఇద్దరు ఒక స్టిల్ ఇవ్వండి. చూసారండి ఇంకా. ఆ? అదే లేకపోయింది, గట్టిగా ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, మహేంద్ర ఎక్సర్సైజ్ మామూలుగా లేదు. చేతులతో కాళ్ళతో మామూలుగా పనులు చెప్పట్లేదే.
అన్ని అవయవాలతో కలిపి మొత్తం షూటింగ్ చేస్తున్నాడు.
ఆ?
అన్ని అవయవాలు కలిపి మొత్తం అన్ని.
మాస్టర్తో వచ్చేసి ఇక్కడ తిరుగుతూ ఉన్నారు.
తొలగిదిరా.
అదట్రా నడుమా. అబ్బో.
జాగ్రత్త, గుర్తురాలి పెద్ద.
ఏం మాటలా? అలా చేస్తా ఏంద్ర ప్రయోగం?
ఇది చెప్పమంటారా? స్టీరింగ్ అండి.
నడుము సెట్ అవుద్ది బాగా.
అయితే మటుకు మన కారు స్టీరింగ్ ఉన్నట్టే ఉండదు.
ఆహా, ఇదేంటిది బావా?
దీనికి మరి ఎక్సర్సైజ్కే మామూలుగా
స్టీరింగ్లు కాదు, చేతులు.
అంటే మామూలుగా కారు స్టీరింగ్ అట్టగా అంతే ఉండదు. కాకపోతే ఏంటంటే ఇది వచ్చేటప్పటికి హ్యాండ్కి మనకి ఒక్కటికే ఎక్సర్సైజ్కి వచ్చేటప్పుడు ఈ విధంగా అయితే బాగుంటుంది.
రెండు చేతులతో చెప్పాలి మహేంద్ర అట్ట.
సరే అండి, మహేంద్ర చూడండి అంత స్పీడ్గా ఉన్నాడు.
ఏ మహేంద్ర అంటే మహేంద్ర అని ఏదైనా. అంతలోనే మా బాబాయ్ కూడా వస్తున్నాడు. నా కొడుకు ఏం చేస్తున్నాడు అని చెప్పేసి మా బాబాయ్ కూడా ఏదో ఒకటి. ఏ బాబాయ్ నువ్వే తిప్పుతా? నువ్వు డబ్ల్యూడబ్ల్యూ పోతున్నావా? మా బాబాయ్ పిచ్చి ఒకటి, డబ్ల్యూడబ్ల్యూ ఒకటేనండి, ఏది చూడు.
అన్నయ్య ఏం చేస్తున్నాడా?
చిన్నప్పటి నుంచైనా డబ్ల్యూడబ్ల్యూ అంటేనే చాలా ఇష్టంగా చూస్తాడు. ఏది డబ్ల్యూడబ్ల్యూ?
రింగ్ కట్టారంట ఇక్కడ.
ఆహా, ఏం డబ్ల్యూడబ్ల్యూకా? వావ్, ఏడాది?
ఎప్పటి నుంచి ఏంది? వాయ్యా, అటైతే మనం రోజు చూడొచ్చుగా ఇంకా. అత్త తారు అట్ట కాదంట కూర్చునేది. ఎట్రా ఈ కాళ్ళు ఇటు పెట్టాలి మైందా? ఇటు కాళ్ళు పెట్టి తలకాయ అటు తిప్పాలంట.
తిప్పాలా?
వెనక నడుము లేపాలరా.
నడుము లేపాలా?
ఆ,
మహేంద్ర ఎట్ట కాదు, రివర్స్లో కూర్చున్నాను.
అట్టే కూర్చునేది.
ఇట్టనా? ఇట్ట.
అట్ట.
పడేసి ఎనికి కర్ర.
పడుతుంది.
అది ఏసు బాబు చూపిస్తున్నాడు నీకు. అలాగా లేకవాల పైకి.
మళ్ళీ లేవ.
అట్ట లెగుతా వంగాల ఐస్ బాగోడు చేస్తున్నట్టు. ఓ ఏం బాబా, ఇటు పని సరిపోవట్లేదు ఏంది? ఎక్సర్సైజ్ అంతా చూపిస్తున్నాడు.
రేపు పొద్దున్న లేవాలక్క.
ఆహా, ఓకేనండి.
ముందుకి.
ఏం నాకు తెలీదు.
అయ్యో, కూర్చో. భయం వేస్తుంది. మీరే చెప్పు, పట్టుకో లేకపోతే.
అయ్యా.
అయ్యో, లేమే లేమే, అసలు లే, నాకే భయపడతా. ఒర్రి పిచ్చి మన, నాకే భయం పడుతుంది.
అయ్యా, డేంజర్.
డేంజర్ కాదు, ఇది ముందుకు వెళ్తుందా నాకు అర్థం కావట్లేదు, అందుకనే అందుకే అంటుంది.
అది డేంజరే, అది డేంజరే బావా. ఎడదితా.
జగడం దిగొచ్చు, నేను అంటుంది ముందుకెళ్ళి వెళ్దా.
అదేంరా?
పిల్ల అన్నాం, టైం 9 అయింది.
అబ్బో, పార్టీ ఉందా పుష్ప?
పార్టీ లేదు, ఏం లేదు.
సరే అండి, మా మహేంద్ర కూడా భోజనం చేయటానికి వెళ్తున్నాడు.
వెనక తెచ్చేస్తారేమో.
ఏంది ముందుకు పో.
భయం పడుతుంది.
ఓకేనండి, ఇంక అన్ని చోట్ల అయితే ఒక్కొక్కటే ఉంది. అంటే ఒక చేత్తోనన్నా ఒక కాలుతోనన్నా చేసేది. ఇక్కడ వచ్చేసి రెండు కాళ్ళతో రెండు చేతులతో చేసేది ఉంది. అయితే దీని పేరు మనకు తెలియదు. ఇది దీని పేరు ఏంటనేది కామెంట్ చేయండి, సరేనా? ఆ విధంగా. ఓకేనండి, ఇంక చూసేసారు కదా, ఇంకా మా పిల్లలతో మా లైఫ్ స్టైల్, మా ఆయనతోటి, ఇంకా మా బాబాయ్, మా మహేంద్ర వీళ్ళందరూ అయితే చూసారు కదా. ఇంకా మీదటి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి. మంచి మంచి వీడియోలతో మా ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకొక మాట, నీకు ఓవర్ యాక్షన్ ఎక్కువైంది అంటున్నారు. నాకు అదేం లేదు, అసలు అది ఎట్టుంటుందో కూడా నాకు తెలియదు. కానీ ఒకవేళ మీరు నేను అలాగేమైనా ఉంటే అర్థమయ్యేటట్టు చెప్పండి, అర్థం చేసుకుంటాను, ఈసారి సరిదిద్దుకుంటాను, సరేనా? ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి.